హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మరొక 6 మతి పోగొట్టే చిత్రాల గురించి అయితే ఈరోజు మనం చూద్దాము. మీకు తెలుసు కదా, ఇవి చూడడానికి చాలా నార్మల్గానే ఉంటుంది, కానీ డెప్త్గా చూస్తే కానీ తెలియదు, మీ మతి పోవాల్సిందే. అయితే మీకు అందులో మొదటి ఫోటో చూద్దాము. ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తున్నటువంటి ఫోటోలో మీకు రోడ్డు మీద ఒక వ్యక్తి అయితే సైకిల్ తొక్కుంటూ ఒక పిల్లవాడు అయితే మీకు కనిపిస్తున్నారు కదా. ఎస్, అయితే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని 75% మూసి చూడండి. అందులో అయితే మీకు ఒక బేబీ, ఒక మదర్ అయితే కనిపిస్తారు. ఎస్, మీకు మదర్ లవ్ అయితే కనిపిస్తే అందులో వెంటనే లైక్ వేసుకోండి. మీరు కామెంట్ కూడా చేయండి ఎంతమంది కనిపించిందో కనిపించలేదు. అయితే ఇప్పుడు ఇందులో భాగంగా సెకండ్ ఫోటో అయితే మనం చూద్దాము. ఈ ఫోటోని జాగ్రత్తగా అయితే గమనించండి. మీరు ఈ ఫోటోని డెప్త్గా గమనిస్తే కానీ అర్థం కాదు. ఈ ఫోటోని అయితే చూడండి, మీకు ఇందులో ఒక వ్యక్తి అయితే స్మోక్ చేస్తున్నట్లు ఒక పెద్ద ఆయన అయితే మీకు కనిపిస్తున్నారు కదా, చేతిలో బాటిల్ పట్టుకొని ఒక స్మోక్ చేస్తూ అయితే ఒక వ్యక్తి అయితే మీకు కనిపిస్తున్నారు కదా. అయితే ఇందులో మీకు వేరొక చిత్రం కూడా దాగి ఉంది. మీలో ఎంతమంది అయితే కనిపెట్టారో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఆ చిత్రాన్ని మనం చూడాలంటే ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి అయితే చూడండి. అందులో మీకు ఒక అతనైతే మోకాళ్ళ మీద కూర్చో ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఎస్, రిటర్న్ చేసి అతని ఫేస్లో అయితే మీరు గమనించండి. ఒక అతనైతే కూర్చొని మోకాళ్ళ మీద ఏదో దీనంగా ఆలోచిస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది. కనిపిస్తే లైక్ వేసుకోండి. ఇప్పుడు మనం థర్డ్ ఫోటో అయితే చూద్దాము. ఈ ఫోటోని మీరు డీప్గా జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోలో ఒక పక్షి అయితే పక్షి పిల్లని నోట్లో పెట్టుకొని ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఇప్పుడు ఈ చిత్రం పూర్తిగా మారిపోవాలంటే మీ మొబైల్ని పూర్తిగా తిప్పి అయితే చూడండి. అందులో ఒక వ్యక్తి చెరువులో చేరి పడవలో ఉండి చేపలు పడుతున్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఎస్, మీలో ఎంతమందికి ఆ విధంగా అయితే కనిపించిందో వెంటనే లైక్ వేసుకుని కామెంట్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ ఫోటో అయితే మనం డెప్త్గా అయితే చూద్దాము. ఈ ఫోటో మీరు జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇందులో ఒక అమ్మాయి ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, అందులో ఆ అమ్మాయి ఫేస్ మాత్రమే కాదు, ఆ అమ్మాయి ఫేస్లో మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక వ్యక్తి అయితే కూర్చొని వీణ వాగిస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది. ఎస్, మీరు డెప్త్గా అయితే బాగా అయితే గమనించండి, ఆ వ్యక్తి అయితే మీకు కనిపిస్తారు. మీకు కనిపిస్తే వెంటనే కామెంట్ అయితే చేయండి, వెంటనే లైక్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఫిఫ్త్ వన్ ఫోటో అయితే మనం చూద్దాము. అయితే ఇప్పుడు ఈ ఫోటోని అయితే చూడండి. ఈ ఫోటోలో మీకు రెండు చెట్లు, అదేవిధంగా ఆకాశంలో పక్షులు ఎగురుతున్నట్లు కింద రెండు గుడిసెలు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కలిపి అయితే చూడండి, మీకు అందులో ఒక జంతువు ఆకారం అయితే కనిపిస్తుంది. మీలో ఎంతమందికి అయితే ఆ జంతువు ఆకారం కనిపించిందో వెంటనే లైక్ వేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ జంతువు అయితే కనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు లాస్ట్ వన్ ఫోటో అయితే చూద్దాం, సిక్స్త్ ఫోటో. ఈ ఫోటోని మీరు జాగ్రత్తగా అయితే గమనించండి. ఈ ఫోటోలో మీకు ఒక రైస్ బౌల్లో అయితే రైస్ అదే విధంగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని 75% మూసేసి చూస్తే అందులో మనకి ఒక పొలిటికల్ లీడర్ అయితే కనిపిస్తారు. ఎస్, ఆ లీడర్ ఎవరు, ఆ సీఎం ఎవరో మీకు తెలిస్తే వెంటనే లైక్ వేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ వేసుకొని షేర్ చేయండి.